జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈరోజు దేవీ భాగవతంలోని ప్రథమ స్కందాన్ని తెలియజేస్తాను. ఓం సర్వచైతన్య రూపాం తామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధి యానః ప్రచోదయాత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం చైవ తతో జయముదీరయేత్. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహుర పరోహరిః అఫాల లోచశంభుః భగవాన్ బాదరాయణః. అంటే మా బుద్ధులను సన్మార్గమునందు ప్రవేశించినట్లు ప్రేరేపించినట్టి సమస్త చైతన్య స్వరూపురాలైన సమస్తమునకు ఆద్యురాలైన మహావిద్య స్వరూపిణి అయిన ఆ జగన్మాతను తలుచుకుందాం. భగవంతుడైన నారాయణకు, నరులలో ఉత్తముడైన నరమహర్షికి, సరస్వతీదేవికి ముందుగా నమస్కరించి ఆ తర్వాత పరాశక్తి మాతాకి జై, శ్రీమన్నారాయణుడికి జై అని పలుకుతూ ఇది మొదలు పెట్టాలి. తర్వాత వ్యాసుని, బ్రహ్మదేవుడిని, మహావిష్ణువుని, శివుడిని స్తుతిస్తూ నమస్కరించాలి. ఇప్పుడు శౌనకాదులకి నూతనకి మధ్య జరిగిన సంభాషణను తెలియజేస్తాను. కలికాలం రాబోతుందని భయపడ్డ మహర్షులంతా బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారంగా నైమిషారణ్యానికి చేరుకున్నారు. నిరంతరం యజ్ఞయాగాదులు చేస్తూ కాలం గడుపుతున్నారు. మధ్య మధ్యలో పురాణాలు వింటూ అమూల్యమైన కాలాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్తు శిష్యుడైన సూతుడు శౌనకాది మహర్షుల కోరికను అనుసరించి ఒక్కొక్క పురాణాన్ని వినిపిస్తున్నాడు. మహర్షులంతా భక్తి శ్రద్ధ శక్తులతో వింటున్నారు. ఒకరోజు శౌనకుడు సూత మహర్షితో, మహానుభావ సూత మహర్షి, నువ్వు అష్టాదశ పురాణాలను క్షుణ్ణంగా చదివావు. నువ్వు పుణ్యాత్ముడివి. గురువానుగ్రహం వల్ల నీకు పురాణ లక్షణాలు, వాటిలోని రహస్యాలు అన్నీ పూర్తిగా అర్థమయ్యాయి. పైగా వినేవాళ్ళ శరీరాలు పులకరించేటట్లుగా పురాణం చెప్పగల సమర్థుడివి. మా అదృష్టం వల్ల నువ్వు ఈ నైమిషారణ్యానికి వచ్చావు. కనుక నీ రాకతో మేమంతా ధన్యులం అయ్యాము. ముక్తిని పొందడానికి అవకాశాన్ని కలిగించే ఉత్తమ జ్ఞానేంద్రియాలు చెవులు. అవి ఉండి పురాణాలు వినలేకపోయేవాళ్ళు నిజంగా దైవం చేత మోసగించబడుతున్న వాళ్ళే. ఆరు రుచులతో కూడిన విందుతో నాలుక సంతృప్తి పడినట్లుగా నీ బోటి పండితుల మాటలతో మా చెవులు సంతృప్తి పడతాయి.
చెవులు లేని పాములే శబ్దాన్ని విని పరవశిస్తుంటే చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కావు. అందుకని మేమంతా ఏదో ఒకటి పురాణం వినాలని మీ చుట్టూ చేరాము. ఎవరైనా కాలాన్ని ఏదో విధంగా గడపాల్సిందే కదా. మూర్ఖులు వ్యసనాలతో కాలక్షేపం చేస్తే పండితులు శాస్త్ర సంబంధ విషయ చర్చలతో కాలాన్ని గడుపుతారు. దేవీ భాగవతం పుణ్యప్రదమని, భుక్తిముక్తి దాయకమని నీ చెప్పారు కదా. అందుకని అది వినాలని మాకందరికీ చాలా కోరికగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పారు. అయినా భగవంతుడి కథలు ఎన్ని విన్నా సంతృప్తి కలగదు. ఇంకా ఇంకా వినాలని అనిపిస్తూ ఉంటుంది. యజ్ఞయాగాలు ఎన్నో చేశాము, అవన్నీ స్వర్గప్రాప్తిని కలిగిస్తాయి. కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. పుణ్యం ఖర్చు అయిపోగానే మళ్ళీ భూమి మీద పుట్టాలి, సుఖ దుఃఖాలను అనుభవించాలి. ఈ ప్రపంచమంతా సత్వరజ తమో గుణాలతో కూడిన చక్రం. దీనిలో పడి తిరిగే మానవులకి ముక్తి ఉండదు కదా. కనుక ముక్తికి మార్గమైన జ్ఞానాన్ని కలిగించే పరమ పవిత్రమైన అతి రహస్యమైన ముక్తిని పొందాలనే కోరిక గల వాళ్లకు ఇష్టమైన దేవి భాగవతాన్ని మాకు వినిపించు అని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి శౌనకాది మహర్షులతో, నేను ఇప్పుడు హయగ్రీవ అవతారం గురించి మీకు తెలియచేస్తాను, శ్రద్ధగా వినండి అని మొదలుపెట్టారు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు 10,000 సంవత్సరాల పాటు రాక్షసులతో మహాభయంకరంగా యుద్ధం చేసి అలసిపోయి సమానమైన ప్రదేశంలో ఎక్కుపెట్టిన ధనస్సుని నేలకి ఆనించి పెట్టుకొని పైకొసిగి గడ్డం ఆనించి శరీర భారాన్నంతటిని ధనుసుపై మోపి నిలబడే విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలసట వల్లను దైవయోగం వల్లను విష్ణుమూర్తికి నిద్ర పట్టింది. అది గాఢ నిద్రగా మారింది. చాలా కాలం గడిచిపోయింది. యజ్ఞపురుషుడు శ్రీ మహావిష్ణువే కదా. దేవతలంతా యజ్ఞం చేయాలనుకున్నారు. విష్ణుమూర్తి అనుమతి తీసుకుందామని వైకుంఠానికి వెళ్ళిన దేవతలకి అక్కడ విష్ణుమూర్తి కనిపించలేదు. దివ్య దృష్టితో చూశారు. యుద్ధరంగంలో ధనస్సుని ఆధారంగా చేసుకొని నిలబడి నిద్రపోతున్న విష్ణువు కనిపించాడు. హఠాత్తుగా అందరూ కలిసి అక్కడికి వెళ్ళారు. అంతమంది రాక వల్ల ఏర్పడిన శబ్దానికి కూడా కేశవుడు లేవలేదు. నిద్ర లేపడం మహాపాపము. విష్ణువుని నిద్ర ఎట్లా లేపాలి? పోనీ నిద్ర లేపడానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి అన్నాడు ఇంద్రుడు. యజ్ఞాన్ని ఆపలేం కదా అని సందేహాన్ని వెలిబుచ్చాడు శంకరుడు. బ్రహ్మదేవుడికి ఒక ఉపాయం వచ్చింది. వెంటనే ఒక చెద పురుగుని సృష్టించాడు. ఆ పురుగుని వింటినారిని తినమని ఆదేశించాడు. అప్పుడు ధనుసు కిందికి జారుతుంది, విష్ణువు నిద్ర లేస్తాడు, దేవతలు అనుకున్న పని పూర్తవుతుంది అని ఒక ఆలోచన చెప్పాడు. బ్రహ్మదేవుడు చెప్పిన ఉపాయము అందరికీ నచ్చింది. కానీ చెదపురుగుకి సందేహం వచ్చింది. చెదపురుగు బ్రహ్మదేవుడితో, జగద్గురువైన శ్రీపతికి నిద్రాభంగం ఎట్లా చెయ్యను? నిద్రాభంగం, కథాభంగం, దాంపత్యం విడదీయడం, తల్లి బిడ్డల్ని వేరు చేయడం అనేవి బ్రహ్మహత్యతో సమానమైన పాపాలు కదా. అంతటి పాపకార్యం చేస్తే నాకేమి లాభం వస్తుంది? వింటినారిని కొరికితే నాకేం ప్రయోజనం? సమస్త పాపాలకి మూలం స్వార్థమే కదా. ప్రయోజనముద్దిశ్య నమందోపి ప్రవర్తతే అంటే ఎంత తెలివి తక్కువ వాడైనా ఏ ప్రయోజనం లేకుండా ఏ పని చెయ్యడు అన్నట్లుగా చెదపురుగు కూడా తను చేసిన పని వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అని అడిగింది బ్రహ్మదేవుడిని. అప్పుడు బ్రహ్మదేవుడు, యజ్ఞంలో నీకు భాగం కల్పిస్తాము. హోమము కుండాలలో హవిస్సులు వేసేటప్పుడు అటు ఇటు చెదిరిపడే భాగాలన్నీ నీవే. వెళ్ళు, తొందరగా విష్ణుమూర్తిని నిద్రలేపు, దేవతల పని చేసి పెట్టు అని చెప్పి చెదపురుగుని ఒప్పించాడు. చెదపురుగు నెమ్మదిగా వెళ్ళి నేల మీద ఆని ఉన్న ధనుస్సు కొన దగ్గర నారిని కొరికింది. వెంటనే ధనుస్సు ఎగిరిపడింది. భూమి ఆకాశాల్లో ఆ శబ్దము ప్రతిధ్వనించింది. దేవతలంతా భయపడ్డారు. ప్రపంచమంతా అల్లకల్లోలమవుతుంది. సూర్యుడు అస్తమించడంతో దట్టంగా చీకట్లు వ్యాపించాయి. ఏమి జరుగుతుందో ఏమో తెలియక దేవతలంతా కంగారు పడుతున్నారు. ధనుసుపై ఆనించి ఉన్న దేవదేవుడి శిరస్సు క్షణకాలంలో తెగి ఎగిరి ఎక్కడో పడిపోయింది. ఆ తర్వాత చీకట్లు తొలగిపోయాయి. బీభత్సం తగ్గిపోయింది. శిరస్సు లేని ముండెము కనిపించింది. అది చూసి దేవతలు భయపడ్డారు, ఆశ్చర్యపోయారు, గల్లుమన్నారు. ఇంతటి దారుణం ఎట్లా జరిగింది? దేని చేత ఛేదించడానికి వీలు కాని అచ్యుతుడివి కదా. మా స్వార్థం గురించి ఆలోచించి యజ్ఞపురుషుడివైన నిన్నే పోగొట్టుకున్నాము. స్వార్థం ఎంతటి పనైనా చేస్తుందనడానికి మేము చేసిన పని నిదర్శనం. మేము చేసిన స్వయంకృతాపరాధం ఇది. ఎవరిని మాత్రం ఏమంటాం? ఇక మమ్మల్ని రాక్షసుల బారి నుండి ఎవరు రక్షిస్తారు అంటూ దుఃఖిస్తున్నారు. దేవతల గోడు వింటున్న దేవగురువు బృహస్పతి, దుఃఖించకుండా ధైర్యం తెచ్చుకోండి, ఉపాయం ఆలోచించండి, బుద్ధికి పదును పెట్టండి. దైవబలము పురుష ప్రయత్నము రెండూ సమానమే. ఇప్పుడు మనం ఉపాయాన్ని ఆలోచించాలి. అన్ని వేళలా అన్ని విధాలా దైవం కన్నా పురుష ప్రయత్నమే ఫలిస్తుంది అన్నాడు. బృహస్పతి మాటలకి ఇంద్రుడికి కోపం వచ్చింది. పౌరుషం ఎందుకు పనికొస్తుంది? దైవశక్తికి మించింది మరొకటి లేదు. దైవశక్తికి తిరుగులేదు. లేకపోతే మనందరం చూస్తుండగానే విష్ణు శిరస్సు ఎగిరిపోయింది అన్నాడు. జరిగిన సంఘటన వలన కలిగిన ఆశ్చర్యంలో నుంచి తేరుకున్న బ్రహ్మదేవుడు, దేవేంద్ర, శుభమైన అశుభమైన కాలమే తెచ్చిపెడుతుంది. ఎంతటి వాళ్ళైనా దాన్ని అనుభవించి తీరాల్సిందే. దైవ ఘటన నుండి తప్పించుకొని బయటపడటం ఎవరికీ వీలు కాదు. శరీరం ఉన్నంత శరీరం ఉన్నంత వరకు సుఖ దుఃఖాలనేవి తప్పవు. ఒకసారి శివుడు నా శిరస్సును ఖండించాడు. శివుడికేమో శాపం వల్ల లింగపాత్యమైంది కదా. అట్లాగే ఇప్పుడు శ్రీహరి శిరస్సు ఏ సముద్రంలోనో పడిపోయి ఉంటుంది. నువ్వు మాత్రం దేవేంద్రుడివి కదా, నీకు శరీరం అంతా పొడలు వచ్చాయా? బంగారు సింహాసనం ఎన్నిసార్లు నీ చేయి దాటిపోయింది? రాజభ్రష్టుడవై ఎక్కడెక్కడికో తలదాచుకున్నావు కదా లేదా? కనుక తప్పించుకోలేని దుఃఖాన్ని గురించి ఆలోచించక తర్వాత చేయవలసిన దానికి ఏదైనా ఉపాయము ఆలోచించండి. చింతయంతు మహామాయాం విద్యాం దేవీం సనాతనాం సా విధాస్యతి నః కార్యం నిర్గుణ ప్రకృతి పరా బ్రహ్మ విద్యాం జగద్ధాత్రీం సర్వేషాం జననీ తథా యయా సర్వమిదం వ్యాప్తం త్రైలోక్యం సచరాచరం. సనాతన స్వరూపిణి అయిన మహామాయను, మహావిద్యను, మహాదేవిని ధ్యానం చేయండి. ఆ పరాశక్తి నిర్గుణ స్వరూపిణి, బ్రహ్మ విద్యా స్వరూపిణి అయిన జగన్మాత తప్పక మనకి దారి చూపిస్తుంది. ప్రపంచాన్ని సృష్టించి పోషించేది ఆమె కదా. ఈ మూడు లోకాల్లో చరాచర ప్రపంచమంతటా వ్యాపించి ఉన్న మహాశక్తి స్వరూపిణిని ప్రార్థించమని చెప్పాడు. బృహస్పతి సలహా మేరకు దేవతలంతా మహామాయాదేవిని స్తోత్రం చేయడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడి నాలుగు ముఖాల్లో నుంచి వేదాలు నాలుగు మాతృ సూక్తాన్ని గానం చేశాయి. ఓ దేవి మహామాయ, నీకు నమస్కారం. ప్రపంచోత్పత్తికి కారణం నువ్వే. ప్రపంచ ఉత్పత్తికి కారణం నువ్వే. ఈ ప్రపంచాన్ని సృష్టించింది నువ్వే. శుభప్రదమైన దానవు, నిర్గుణవు, సర్వభూతేశ్వరివి, జగన్మాతవు, శంకరుడంతటి వాడి కోరికలను తీర్చేదానవు, ప్రాణికోటికంతటికి ప్రాణస్వరూపంగా ఉన్నది నువ్వే. జీవకోటికంతటికి ఆధారం నువ్వే. తెలివి, కలిమి, బలిమి, వెలుగు, ఓర్పు, శాంతి, శ్రద్ధ, మేధ, ధైర్యము, స్మృతి ఇవన్నీ నీ స్వరూపాలే కదా. ఉద్గీతంలో అర్ధమాత్రం నువ్వే, గాయత్రివి నువ్వే, జయ విజయ దాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, దయ మొదలైనవన్నీ నీ స్వరూపాలే. ముల్లోకాలను సంధానపరిచే దయామయు నువ్వే. సమస్తానికి తల్లివి నీవే. లోకాలన్నిటికీ హితం చేస్తావు. వరేణ్యవు, వాగ్బీజానివి, ఈ సంసార బంధ వినాశినివి. త్రిమూర్తులని, అష్టదిక్పాలకులని నువ్వే సృష్టించావు. స్థావర జంగమాత్మకమైన ఈ ప్రపంచంలో నువ్వే ఈ ముఖ్యమైన వాటిలో ముఖ్యమైన దానివి. భువనాలన్నింటినీ సృష్టించాలి అనుకున్నప్పుడు నువ్వే త్రిమూర్తులను సృష్టించి వాళ్ళ ద్వారా సృష్టి స్థితి లయలను నిర్వహిస్తూ ఉంటావు. కానీ నీకు మాత్రం ఈ సంసారం తామరాకు మీద నీటి బొట్టు లాంటిది. నీ స్వరూప వైభవాన్ని, నీ నామాలు ఎన్ని అని చెప్పేవాడు లేడు, చెప్పగలవాడు లేడు. ఈ ముల్లోకాల్లో మామూలుగా ఉండే చిన్న నీటి గుంటని దాటలేనివాడు సంసారం అనే మహాసముద్రాన్ని ఈదగలడా?
ఆ అద్వితీయమైన నీ అనంత వైభవాన్ని తెలుసుకున్న దేవతలే లేరు. ఇక మానవుల సంగతి వేరే చెప్పేదేముంది? మిథ్యారూపమైన ఈ సమస్త ప్రపంచాన్ని నువ్వే సృష్టించావు అనడానికి వేదాలే ప్రమాణం. విష్ణుమూర్తి శిరస్సు తెగిపడిన సంగతి నీకు తెలిసి తెలియనట్లున్నావు ఎందుకు? నీ పాదసేవకులమైన మమ్మల్ని రక్షించడానికి ఇంత ఉపేక్ష ఎందుకమ్మా? దేవతలంతా చేసిన దోషాల వల్ల కానీ, లేక మధుకైటభులతో కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేసి నేనే గెలిచానని విష్ణు అహంకరించడం కానీ జరిగిందా? లేకపోతే విష్ణు శిరస్సు తెగాలని రాక్షసులు కోరుకున్నారా? లేదా జగజ్జనమైన నీకు సముద్ర తనయపై ఆగ్రహం వచ్చిందా? ఏదేమైనా మా అందరి తప్పులను క్షమించి నీ అంశతో జన్మించిన శ్రీ మహావిష్ణువును మళ్ళీ బ్రతికించి మాకు ఆనందం కలిగించు అంటూ దేవతలంతా ప్రార్థించారు. దేవతలు చేసిన ప్రార్థనకి, వేదాలు చేసిన స్తుతికి ప్రసన్నురాలైన మహేశ్వరి ఆకాశవాణిగా వినిపించింది. అప్పుడు ఆ పరాశక్తి ఇలా చెబుతుంది, దేవతలారా, వేదాలు చేసిన స్తోత్రానికి నేను సంతృప్తి చెందాను, మీరు దుఃఖించకండి. వేదాలు చేసిన స్తోత్రాన్ని ఎవరు చదివినా విన్నా వాళ్ళ కోరికలన్నీ తీరుతాయి. కారణం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు. విష్ణువు శిరస్సు తెగిపోవడానికి కూడా ఒక కారణం ఉంది. శ్రీ మహావిష్ణువు ఒక రోజున మహాలక్ష్మిని చూసి నవ్వాడు. తన్ని చూసి ఎందుకు తన భర్త నవ్వాడు అని పరిపరి విధాలా ఆలోచించుకొని చివరకు నాకెవరైనా సవతిని తెచ్చాడేమో, అందువలన ఇలా వంకరగా నవ్వుతున్నాడు అనుకొని నిర్ణయించుకుంది. లక్ష్మి మనసులో కోపం మండిపోతుంది. దానితో ఆమెని తామసి శక్తి ఆవహించింది. అంతే, భర్తని శపించింది కోపంతో, నీ శిరస్సు తెగిపడాలి అని. అదే జరిగితే తనకి వైధవ్యం వస్తుందన్న విషయాన్ని కూడా ఆ లక్ష్మీదేవి మర్చిపోయింది. వైధవ్యం కన్నా సపత్నిత్వమే సహించరానిదని భావించింది. ఆ క్షణంలో కాలయోగ ప్రభావం ఆమెచే అట్లా చేయించింది. అది కూడా భవిష్యత్తులో దైవకార్యం కోసమే. అతడి శిరస్సు ఉప్పు సముద్రంలో పడింది. అయినా నేను అతన్ని బ్రతికిస్తాను. మీరు అనుకున్నట్లు మీ పనిని పూర్తి చేయగలరు. హరి శిరస్సు తెగిపోవడానికి మరొక కారణం కూడా ఉంది. పూర్వం హయగ్రీవుడనే రాక్షసుడు సరస్వతీ నదీ తీరంలో మాయాబీజాక్షరంతో నన్ను గూర్చి ఘోరమైన నిష్ఠతో తపస్సు చేశాడు. అతడు కోరుకున్నట్లుగా తామసీ శక్తిగానే దర్శనమిచ్చాను. సింహవాహనం మీద నన్ను చూసి ఆనందంతో నమస్కరించి ప్రదక్షిణం చేశాడు. పంచభూతాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ నువ్వే, అంతా నువ్వే అంటూ నాకు స్తోత్రం చేశాడు. అతడి స్తోత్రానికి పొంగిపోయి నేను వరం కోరుకోమన్నాను. మరణం లేకుండా వరమిమ్మన్నాడు. అది సాధ్యం కాదు అని నేను అన్నాను. జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ మర్యాద చేతుషీలోకే భవేచ్చ కథ మన్యథ.
లోకరీతిని అనుసరించి పుట్టిన ప్రతివాడు మరణించి తీరాల్సిందే కనుక మరేదైనా అడుగు, ఇస్తానని చెప్పాను. అయితే హయగ్రీవుడి చేతిలో తప్ప నాకు మరణం మరెవరి వల్ల రాకూడదు అన్నాడు. అతడి కోరికను మన్నించి అంతర్ధానం అయ్యాను. అతన్ని సంహరించగలవాడు ఈ మూడు లోకాల్లోనూ లేడు. అతన్ని విష్ణువే హయగ్రీవుడే సంహరించాలి. అందుకే ఈ విధంగా జరిగింది. ఒక అందమైన గుర్రపు తలను తెచ్చిస్తే దేవశిల్పి విష్ణు మొండానికి అతికిస్తాడు. ఈ హయగ్రీవ భగవంతుడు ఆ రాక్షస హయగ్రీవుడిని సంహరిస్తాడు అని చెప్పింది. అప్పుడు ఆ దేవతలు ఆకాశవాణి ఆజ్ఞ ప్రకారము గుర్రపు తలను తెచ్చి ఇచ్చారు. దేవశిల్పి అతికించాడు. విష్ణువు హయగ్రీవ అవతారుడు అయ్యాడు. హయగ్రీవ రాక్షసుడిని సంహరించి లోకాలకి మేలు చేశాడు. నుండి మనము కొన్ని మోరల్ వాల్యూస్ను తెలుసుకోగలగాలి. అంటే నీతి కథను, నీతిని తెలుసుకోవాలి. ఏంటంటే ఈ అన్నీ నేనే చేశానని అహంకారాన్ని పొందకూడదని విష్ణువు ద్వారా, కోపం ఎంతటి పనైనా చేయిస్తుందని శ్రీ మహాలక్ష్మి శాపం ద్వారా మనము గ్రహించాలి. కనుక నేనే చేస్తానన్నాననే ఆలోచనని, కోపాన్ని అరికట్టి అదుపులో పెట్టుకోవాలి. నేనే అన్న అహంకారం అనేది విడిచిపెట్టాలి అని మనం ఈ కథ ద్వారా మనము నీతిని గ్రహించాలి. ఇది విష్ణుమూర్తి హయగ్రీవుడి అవతారం ఎత్తడంలో సారాంశము. హయగ్రీవ అవతారము కథ పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో ఇంకో కథను తెలియచేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.